యేసు సిలువలో పలికిన మొదటి మాట లూకా 23:34. అప్పుడు యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. పరిచయం. యేసుక్రీస్తు సిలువపై పలికిన 7 మాటలు ఆయన ప్రేమ, కరుణ మరియు రక్షణ ఉద్దేశాన్ని వెల్లడిస్తాయి. ఈ 7 మాటల్లో మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. యేసు యొక్క అపరిమితమైన క్షమాగుణాన్ని మరియు దైవిక ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఈ వాక్యం లూకా సువార్తలో కనిపిస్తుంది. యేసు సిలువపై వేలాడుతున్న సమయంలో ఆయన పలికిన మొదటి మాటగా నమోదు చేయబడింది. ఈ సందర్భంలో యేసు తన్ను సిలువ వేసిన రోమన్ సైనికులు, యూదా నాయకులు మరియు ఆయనను హేళన చేసిన జన సమూహం కోసం ప్రార్థిస్తున్నారు. సందర్భం: యేసు సిలువపై ఉన్నప్పుడు ఆయన శారీరకంగా తీవ్రమైన బాధలను అనుభవిస్తున్నారు. రోమన్ సైనికులు ఆయన కొరడాలతో కొట్టి ముళ్ళ కిరీటం ధరింపచేసి సిలువపై మేకులతో గుండెలు కొట్టారు. జనసమూహం ఆయన్ను గేలి చేస్తూ యూదా నాయకులు ఆయన్ను అవమానించారు. ఈ పరిస్థితుల్లో ఎవరైనా సాధారణ మానవుడు శాపాలు లేదా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ యేసు తన శత్రువుల కోసం క్షమాపణ కోరుతూ ప్రార్థించారు. ఈ మాట యొక్క అర్థం, తండ్రి యేసు తన పరలోకపు తండ్రితో సన్నిహిత సంబంధాన్ని సూచిస్తూ ఈ ప్రార్థనను ఆయనతో చేస్తున్నారు. ఇది ఆయన దైవత్వాన్ని మరియు తండ్రితో ఐక్యతను చూపిస్తుంది. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. యేసు తనను సిలువ వేసిన వారి ఆధ్యాత్మిక అజ్ఞానాన్ని సూచిస్తున్నారు. వారు దేవుని కుమారుణ్ణి హత్య చేస్తున్నారని పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఈ వాక్యం ద్వారా అజ్ఞానాన్ని క్షమించమని దేవుడు కోరుతున్నారు. వీరిని క్షమించుము. యేసు యొక్క క్షమాగుణం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన తన శత్రువులను శిక్షించమని కోరలేదు, కానీ క్షమించమని ప్రార్థించారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత: దేవుని ప్రేమ మరియు కరుణ. ఈ మాట దేవుని అపరిమితమైన ప్రేమను మరియు క్షమాగుణాన్ని ప్రతిబింబిస్తుంది. యేసు తనను హింసించిన వారి కోసం కూడా ప్రార్థించడం ద్వారా మనం మన శత్రువులను క్షమించాలని బోధిస్తున్నారు. మత్తయి 5:44, మీ శత్రువులను ప్రేమించండి. మానవ రక్షణ ఉద్దేశం. యేసు యొక్క ఈ ప్రార్థన మానవజాతి రక్షణ కోసం ఆయన శిలువపై చేసిన త్యాగాన్ని సూచిస్తుంది. ఆయన క్షమాపణ కోరడం ద్వారా పాపులైన మనందరికీ రక్షణ ద్వారం తెరిచారు. క్షమాగుణం యొక్క ఉదాహరణ. యేసు యొక్క ఈ మాట మనకు క్షమాగుణం యొక్క గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. మనం ఇతరులను క్షమించడం ద్వారా దేవుని స్వభావాన్ని ప్రతిబింబించాలి. ఈ మాటను మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి? మన శత్రువులను క్షమించడం. యేసు తనను హింసించిన వారిని క్షమించినట్లే మనం కూడా మనకు హాని చేసిన వారిని క్షమించాలి. ఇది కష్టమైనప్పటికీ దేవుని కృపతో సాధ్యమవుతుంది. ఇతరుల అజ్ఞానాన్ని అర్థం చేసుకోవటం. యేసు వారి అజ్ఞానాన్ని సూచిస్తూ క్షమించమని కోరారు. అదేవిధంగా మనం ఇతరుల తప్పిదాలను వారి అవగాహన లేకపోవడంతో అర్థం చేసుకోవాలి. ప్రార్థన ద్వారా దేవునితో సంబంధం. యేసు తీవ్రమైన బాధలో కూడా తండ్రితో ప్రార్థనలో ఉన్నారు. మనం కూడా కష్ట సమయాల్లో దేవునితో సన్నిహితంగా ఉండాలి.
ముగింపు. యేసు సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఆయన యొక్క దైవిక ప్రేమ, కరుణ మరియు క్షమాగుణాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ మాట మనకు క్షమాగుణం యొక్క శక్తిని మరియు దేవుని రక్షణ ఉద్దేశాన్ని గుర్తు చేస్తుంది. మన జీవితాల్లో మనం ఈ క్షమాగుణాన్ని అనుసరించడం ద్వారా యేసు బోధించిన ప్రేమ మరియు కరుణ యొక్క మార్గంలో నడవవచ్చు. ఈ సందేశం మన హృదయాలను తాకి మన శత్రువులను క్షమించడానికి మరియు దేవునితో లోతైన సంబంధాన్ని పెంపొందించుకోవడానికి ప్రేరేపిస్తుందని ఆశిస్తున్నాడు. దేవుడు మనలను ఆశీర్వదించునుగాక.
ఆశిస్తున్నాను. దేవుడు మనల్ని.
ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క క్షమాగుణాన్ని మాకు అనుగ్రహించండి. మా శత్రువులను క్షమించే హృదయాన్ని మరియు నీతో సన్నిహిత సంబంధాన్ని మాకు ఇవ్వండి. మీ పవిత్ర నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.
ఆమేన్.